Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మహారాష్ట్రలో ఒక మారుమూల గ్రామంలో దాదాపు 35 ఏళ్లుగా పెంచుకుంటున్నటువంటి మాధురి అనేటువంటి ఏనుగుని అంబానీ కుమారుడు, అదే భారతదేశపు కుబేరుడైన అంబానీ కుమారుడు తీసుకెళ్ళి వాళ్ళ వంతారా వన్యప్రాణి కేంద్రం ఏదైతే ఉందో శాంక్చురీ, దాంట్లో పెట్టేసుకున్నాడు. ఏమన్నా అంటే మా పూర్వీకులు మాకు చెప్పింది ఏనుగుల్ని కాపాడమని చెప్పారు. ఏనుగుల్ని కాపాడడం అంటే వాళ్ళు పెంచుకుంటున్నటువంటి దాన్ని 30 ఏళ్ళుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, నిర్బంధించకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల్లా పెంచుకుంటున్నటువంటి ఆ ఏనుగుని అక్కడికి తీసుకెళ్ళిపోవడం ఏనుగుల సంరక్షణ. అయితే దాన్ని విడిచిపెట్టిన తర్వాత అగో దాని ఆనందం చూడండి అంటూ మిగతా ఏనుగులతో కలిసిపోయింది, దాని ఆనందం చూడండి అంటూ రిలీజ్ చేసినటువంటి వీడియోలు ఇవన్నీ కూడా చూసాం. ఇంతకీ ఈ వంతారా ఏంటి అంటే, ఇవాళ ఎందుకు దీని గురించి మాట్లాడాలంటే ప్రధాన దినపత్రికల్లో, అందులోనూ ఈనాడులో వచ్చినటువంటి వార్తను చూసినప్పుడు ఏకంగా ఫ్రంట్ పేజ్లోనే వచ్చేటువంటి వార్తలు అంటే మనకి టాబ్లాయిడ్స్ కంప్లీట్గా చాలా ఇంపార్టెంట్ ఉంటాయని అందులో హాఫ్ పేజ్ ఇచ్చారు. సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఆ సిట్ నివేదిక ఏదైతే ఉందో దాన్ని ఆమోదిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దానికి సంబంధించి టోటల్గా పాపం వారి కుమారరత్నానికి సంబంధించినటువంటి ఫోటోలతో సైతం వేసినటువంటిది. యాజ్టీజ్గా కొన్ని పాయింట్లు ఉన్నాయి, అవి చెప్దాం. అందులో వార్తలా కూడా లేదు, వాళ్ళు ఏదో ఇస్తే ఆర్టికల్ ఇది యాడ్ ఖచ్చితంగా వెయ్యాలి అంటే ఒక ప్రకటన, రిలయన్స్ వాళ్ళంటే అంబానీలు రిలీజ్ చేసినటువంటి ప్రకటనలా ఉంది తప్పితే ఇంకోటి ఏం లేదు. ఇక్కడ విత్ డ్యూ రెస్పెక్ట్ నేను సుప్రీంకోర్టు తోటి విభేదిస్తున్నాను, నేను సుప్రీంకోర్టు తీర్పుతోటి నేను విభేదిస్తున్నాను. ఎందుకంటే ఇందులో ఇంకొక పాయింట్ కూడా చెప్పారు. ఏంటి అనేది చూసినట్టయితే కోర్టు వారి ఆదేశాల ముందు చూస్తే సిట్ రిపోర్టు సీల్ చేయబడింది, వంతారాకు పూర్తి కాపీని అంతర్గత వినియోగానికి ఇవ్వండి, సిట్ రిపోర్ట్ సారాంశం రహస్యం కాదు మరియు కోర్టు ఆదేశంలో భాగం, షెడ్యూల్ ఏలో తెలిపిన అన్ని ఫిర్యాదులు పిటిషన్లు కొట్టివేయబడినవి, పిటిషన్లన్నీ కూడా కొట్టివేయబడినవి, ఏ ఫోరంలో కూడా అవే ఆరోపణలు చేయబడిన ఏ విధమైన ఫిర్యాదులను పరిగణలోకి తీసుకోకూడదు. నేను చాలా షాక్లో ఉన్నాను చూశాక. ఏ ఫోరంలో కూడా, అది ఏ ఫోరం అయినా కానీ, ఏ న్యాయ వ్యవస్థకు సంబంధించి ఏ ఫోరం అయినప్పటికీ కూడా దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి ఫిర్యాదు అంటే రేపు పొద్దున్న నాకు ఇగో వీళ్ళ మీద నాకు అనుమానంగా ఉంది, వాళ్ళు సరిగ్గా చూసుకుంటున్నారా లేదా, అక్కడ వన్యప్రాణులకి ఈ విధమైనటువంటి రక్షణ లేదు. ఎందుకంటే మనకి కాజీరంగా అభయారణ్యం అనేది ఉంది, మన ఎన్నో అభయారణ్యాలు ఉన్నాయి, మనం వాటి మీద ఎవరి మీద కూడా మనం కంప్లైంట్ చేయట్లేదే. ఒరిస్సాలో ఆ రైల్వే ట్రాక్స్ ఏవైతే ఉన్నాయో, ఒరిస్సానే కాదు దేశవ్యాప్తంగా అటవీ మధ్యలోంచి వెళ్ళేటువంటి రైల్వే ట్రాక్స్ మీద అనేక సార్లు ఏనుగు పిల్లలు, ఏనుగులు చనిపోతున్నాయి, రైళ్లు గుద్దేసి, గూడ్స్ రైలు కావచ్చు, ప్యాసింజర్లు కావచ్చు, అది కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో అప్పుడు కూడా మనం ఏం కంప్లైంట్ చేయలేదు. ఏం కంప్లైంట్ చేస్తున్నాం అంటే, అయ్యా ఆ ట్రాక్స్ అయినా మార్చండి, లేదంటే వాటికి అక్కడ అడ్డుగోడ కట్టండి, అటు వెళ్లకుండా, అక్కడ ప్రమాదం ఉంది అనేటువంటిది తెలియకుండా, లేదంటే ట్రాక్స్ కింద నుంచి అవి నడవడానికి ట్రాక్ మీద కాకుండా ట్రాక్స్ కింద నుంచి వెళ్ళేలాగా మార్గాలను అక్కడ ఏర్పాటు చేయండి, పోతే పోయే డబ్బులు ఏం పర్వాలేదు అని చెప్పి కూడా మనం చెప్తున్నాం తప్ప మనం ఫిర్యాదులు చేయట్లే. బట్ వంతారా అనేటువంటి దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే ఇది ఒక డబ్బున్న వాళ్ళ అడవి, డబ్బులున్నాయి కాబట్టి మా దగ్గర డబ్బు ఉంది, మేము ఏదైనా చేస్తాం, అది సోషల్ సర్వీస్ పేరుతోటైనా సరే భగవంతుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటాం. నేను వాళ్ళు చేసే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పనుల్ని వాటిని నేను ఇక్కడ తప్పు పట్టడంలా. వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు కాబట్టి వాళ్ళే డబ్బులు సంపాదించుకోవాలా అన్నటువంటి అభిప్రాయం కూడా నాకేం లేదు. తెలివితేటలను పెట్టుబడిగా పెట్టారు, సంపాదించుకుంటున్నారు, వెల్ అండ్ గుడ్. బట్ ఇక్కడ మాధురి అనేటువంటి ఏనుగు విషయం దగ్గర నేను హర్ట్ అయ్యాను. నేనే కాదు, చాలామంది హర్ట్ అయ్యారు, వన్యప్రాణి ప్రేమికులందరూ కూడా హర్ట్ అయ్యారు. ఎందుకంటే ఆ గ్రామం మొత్తం కంటతడి పెట్టుకున్నారు. అక్కడ హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, చాలామంది ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా కలిసిపోయింది. 30 ఏళ్ల అనుబంధాన్ని ఈరోజు తెంపేశారు. తెంపేసి అభయారణ్యంలో మేము వదిలేసామని చెప్పి గతంలో కూడా దీని మీద నేను చెప్పడం జరిగింది, కొన్ని ఎగ్జాంపుల్స్, లైవ్ ఎగ్జాంపుల్స్. సో ఇక్కడ కోర్టు వారు ఇచ్చినటువంటి దీంతో నేను విభేదిస్తున్నాను. సిట్ సూచించిన చర్యలను విధిగా వంతారా మరియు అధికారులు అమలు చేయాలి. పరువు నష్టం కలిగించే ప్రచురణలపై చర్యలను వంతారా చేపట్టచ్చు. అంటే ఇప్పుడు వాళ్ళకి మనం వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ పరువు పోతుంది కాబట్టి చర్యలు చేపట్టేయచ్చు అంటే దీని మీద మాట్లాడడానికి. అంటే మనలాంటి వాళ్ళు విమర్శించకూడదు, అంటే వాళ్ళు చేసేదంతా రైటే, తప్పేమీ లేదు అసలు వాళ్ళు చేసే దాంట్లో. ఆ మూగజీవికి కూడా కొన్ని ఎమోషన్స్ అనేవి ఉంటాయి. ఆ ఎమోషన్స్ వీళ్ళెవరు అసలు క్యారీ చేయడానికి, వీళ్ళకేం అధికారం ఉంది? పరువు నష్టం కలిగించే ప్రచురణల మీద చర్యలను వంతారా చేపట్టచ్చు. సిట్ సభ్యులకు సర్వీసులో ఉన్న ఐఆర్ఎస్ అధికారి మినహా తాము చేసిన పనికే గౌరవ వేతనం ఇవ్వాలి. ముగింపు. సుప్రీంకోర్టు వారు సిట్ కనుగొన్న విషయాలను సంపూర్ణంగా ఆమోదించారు, కేసులని మూసివేశారు మరియు ఇవే అంశాలపై దావాలను పునరావృతం చేయకుండా నిషేధించారు. The prohibited, నిషేధం విధించారు. దీని మీద మళ్ళీ ఇటువంటి దావాలు వేయకూడదు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ అనేవి వేయకూడదు, వన్యప్రాణి చట్టం ప్రకారం కావచ్చు, లేదంటే మానవత్వం ప్రకారం కావచ్చు. అయ్యా మాకు వీటి మీద ఇలా ఉంది వన్యప్రాణులకు సంబంధించి, అది ఏమిటి వాళ్ళ డబ్బున్న వాళ్ళ శాంక్చురీ అయినా అది ఏమన్నా అన్న పాయింట్ని మనం రైజ్ చేయడానికి కూడా లేదు. అంటే కోర్టుకి కూడా మీరెవరు రావద్దని గౌరవ కోర్టు వారే చెప్తుంటే ఏమనాలి? ఇక్కడ చాలామంది అనొచ్చు మళ్ళీ ఏంటంటే రిలయన్స్ వాళ్ళ మీదకి లేదో అంబానీ ఫ్యామిలీ మీదకి వంతారాకు సంబంధించి పోరాటానికి వెళ్తున్నావా, వాళ్ళ పరువు తీయడానికి వెళ్తున్నావా అని మాట్లాడతారు. ఇందులో పరువు తీసేది ఏముంది? ప్రశ్నిస్తే పరువు తీయడమే అనుకుంటే ఈ దేశంలో కోర్టులు కూడా పనిచేయాల్సినటువంటి అవసరం లేదు. I'm really sorry to say that. Vantara యొక్క సంరక్షణ ప్రమాణాలను శ్లాఘిస్తూనే అనౌచిత్య ఆరోపణల పట్ల జాగరూకత వహించాలి అని హెచ్చరించారు కూడా. ప్రధానంగా ఇందులో కనుగొన్నటువంటి విషయాలు కూడా చెప్పారు. ఏంటంటే వంతారాను ఉద్దేశిస్తూ సుప్రీంకోర్టు వారు ఏమని వ్యాఖ్యానించారంటే, మన దేశానికి గర్వకారణమైన కొన్ని విషయాలున్నాయి, ఈ అంశాలను లేవనెత్తి అనవసరంగా రాద్ధాంతం చేయకూడదు. ఈ దేశంలో కొన్ని మంచి పనులు జరగనివ్వండి, ఈ మంచి పనులను మనకు ఎంతో సంతోషించాలి. కమిటీ వారు సవివరంగా అన్ని అంశాలను నిశితంగా పరిశీలించారని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానం. నిపుణుల సాయం తీసుకున్న తర్వాత స్వతంత్ర కమిటీ నివేదికను ఇప్పుడు మనం కలిగి ఉన్నాము. సిఫార్సుల ప్రకారం చర్యలు తీసుకునేందుకు అందరికీ ఇప్పుడు స్వేచ్ఛ ఉంది. మరోసారి ఎవరు ప్రశ్నలు లేవనెత్తడానికి మేము అనుమతించము. మేము లేవనెత్తిన 10 ప్రశ్నలకు కమిటీ వారు జవాబిచ్చేశారు కూడా. సుప్రీంకోర్టు గమనించింది, చట్ట ప్రకారం ఏనుగును సేకరిస్తే ఏమిటి సమస్య? అన్ని నిబంధనలు పాటించి దాన్ని పొందారు కదా, ఇంకేంటి సమస్య? మీరు ఎలాంటి ప్రకటనలను అదాటుగా చేయకూడదు. వంతారా వద్ద అక్రమ, చట్టవిరుద్ధమైన, అనౌచిత్యమైన ఉన్నవి 2 రిట్ పిటిషన్లు దాఖలు చేయబడినవి.
Greens Zoological Rescue and Rehabilitation Centre and Radhakrishna Temple Elephant Welfare Trust. గతంలో 25 ఆగస్టు 2025 కోర్టు వారు పరిశీలించి ఈ అంశాన్ని కనుగొనలేదు. కానీ విషయం తీవ్రత దృష్ట్యా ఒక ప్రత్యేక పరిశోధక బృందాన్ని ఏర్పాటు చేశారు. దీనికి రిటైర్ అయిన న్యాయమూర్తులు మరియు సీనియర్ అధికారులు నాయకత్వం వహించి నిజ నిర్ధారణ విచారణ జరిపేశారు. సిట్ పరిశోధన ప్రకారం అనేక భారతీయ మరియు విదేశీ అధికారులతో సిట్ సమన్వయం జరిపింది. CZA, CBI, ED, DRI, customs, CITES etcetera రికార్డులు, అఫిడవిట్లు, క్షేత్ర సందర్శనలు, నిపుణుల అభిప్రాయాలు మరియు వ్యక్తిగత విచారణలు పరిశీలించింది. జంతువుల సేకరణ, స్మగ్లింగ్, లాండరింగ్, సంక్షేమం, సంరక్షణ, ఆర్థిక అక్రమాలు మరియు పర్యావరణ అంశాలకు సంబంధించిన ఆరోపణలని పరిశీలించింది. చట్టపరంగా ఎటువంటి ఉల్లంఘనలు లేవు, ఉండవు. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 రూల్స్, CZA మార్గదర్శకాలు, కస్టమ్స్ యాక్ట్, ఫెమా, PMA లేదా CITESలో ఉల్లంఘన జరగలేదు. అన్ని సేకరణలు మరియు దిగుమతులు ముందస్తుగా అనుమతి పొంది డాక్యుమెంట్లో పొందుపరచబడినవి. సంరక్షణ మరియు పెంపకం, పశు వైద్య సంరక్షణకు సూచించబడిన కొలమానాలను వంతారాలోని సదుపాయాలు అధిగమించాయి. మరణాల రేట్లు అంతర్జాతీయ జువలాజికల్ సగటుతో సరిపోలాయి. Global human certified seal of అప్రూవల్తో global human society ధృవీకరించేసింది. Carbon credits, నీరు దుర్వినియోగం లేదా మనీ లాండరింగ్ వంటి ఆరోపణలు నిరాధారం. క్రమరాహిత్య నిధుల ప్రవాహము లేదా స్మగ్లింగ్ లింకులు కనుగొనబడలేదు. ఇవే ఆరోపణలు అనేక మార్లు వంతారా ఎదుర్కొందని కోర్టు గమనించింది. కానీ అవన్నీ ఆధారాలు లేనివే. అటువంటి ఊహాజనిత నిరాధార పిటిషన్ దాఖలు చేయడం వ్యవస్థను దుర్వినియోగం చేయడమే అంటూ ముక్తాయించింది. అసలు ఇది ఈనాడు భాషే కాదు, ఇది ఈనాడు భాష కానే కాదు. ఇది ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ట్రాన్స్లేట్, తర్జుమా చెయ్యబడి మనకి ఒక ప్రకటన కింద ఇచ్చారు తప్పితే this is not the Eenadu editorial. రాజకీయ పరంగా ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ ఏమున్నప్పటికీ కూడా చాలామంది చెప్పేది ఏంటంటే ఎస్ ముందు ఈనాడు పేపర్ చదువుతాం, ఎందుకంటే ఒక వార్త అనేది, దాని తర్వాత మిగతా కూడా చదువుతూ ఉంటారు. బట్ దీని దగ్గరికి వచ్చేసరికి నాకు అసలు అర్థం కావట్లా. సో ఏనుగులను వీళ్ళే కాపాడాలి, వన్యప్రాణులను వీళ్ళు మాత్రమే కాపాడాలి, సెంటిమెంట్లు అనేవి ఉండకూడదు. ఈ లెక్కన ఎలా ఉందంటే పరిస్థితి, ఇంట్లో కుక్కలను కూడా పెంచడానికి లేదు, ఇవన్నీ కూడా వంతారాకు తీసుకెళ్ళి వదిలేసేయండి. వన్యప్రాణులు అనేదానికి పెంపుడు జంతువులు అనేదానికి డిఫరెన్స్ నాకు తెలుసు. నేనేమి అనాలోచితంగా ఈ వ్యాఖ్య చేయట్లేదు, చాలా క్లియర్ మైండ్ తోటే చెప్తున్నా ఈ మాట. సో పెంపుడు జంతువులను కూడా తీసుకెళ్ళేసి, అవి కూడా జంతువులే కాబట్టి అడవిలో అక్కడ వదిలేస్తే సరిపోతుంది. వంతారాలోనే పెట్టేద్దాం, పోయేదే ఉంది, భరిస్తారు వాళ్ళు, తప్పేమీ లేదు. ఎన్నో చోట్ల ముఖ్యంగా అంటే కొన్ని కొన్ని సెంటిమెంట్లు అనేవి ఉంటాయండి. ఈ లెక్కన ఎలా ఉందంటే రేపన్న రోజు మైసూర్లో మనకి ఏనుగులు ఏవైతే ఉన్నాయో మైసూర్ మహారాజా సంస్థానానికి సంబంధించి మైసూర్ చాముండేశ్వరి అమ్మవారి ఊరేగింపు కార్యక్రమానికి తీసుకెళ్లే దసరా ఉత్సవాలకి, తర్వాత మన తిరుమల తిరుపతిలో ఉన్నటువంటివి, వీటిని కూడా రేపు పొద్దున్న తీసుకెళ్ళి వన్యప్రాణి సంరక్షణ చట్టాల ప్రకారం మరి వారి అంబానీలకి వారి వంశ పారంపర్యంగా వాళ్ళ పెద్దలు చెప్పినటువంటిది ఏనుగుల సంరక్షణ అనేటువంటిదే వాళ్ళ ప్రధాన కర్తవ్యం. కాబట్టి ఇక్కడిగో దేవుణ్ణి మోయడం లేదంటే ఇతరత్ర కార్యక్రమాలకి ఇవి చేయడం ఇవి కూడా నిషిద్ధం. అది అడవిలో వన్యప్రాణులు కాబట్టి అవన్నీ అక్కడ ప్రశాంతంగా తిరగాలి అని చెప్పి అటు కేరళలో ఉన్నటువంటివి కూడా తీసుకెళ్ళి వంతారాలో పెట్టేస్తారేమో. రేపొద్దున బిగ్గెస్ట్ ఎలిఫెంట్ శాంక్చురీ, వాటి సంరక్షణకి మేము మాత్రమే అనేటువంటి ట్యాగ్ కూడా వేసుకుంటే దీని మీద ఎవడన్నా కోర్టుకి వెళ్ళాడు అనుకోండి, అసలు నువ్వెవడరా రావడానికంటే కోర్టులు. వారు చెప్పినటువంటిది అన్నానండి, ఇక్కడ నేను అనుచిత వ్యాఖ్య అయితే చేయట్లేదు, వారు చెప్పినటువంటిదే ఇక్కడ మాట్లాడుతున్నాను నేను. ఎందుకంటే ఎటువంటి దీనికి సంబంధించినటువంటి పిటిషన్లను కానీ దావాలను కానీ పునరావృతం చేయకుండా గౌరవ సుప్రీంకోర్టు వారు నిషేధం విధించారు. వంతారా మీద ఇంకోసారి ఎవడన్నా మాట్లాడితే తీసుకెళ్ళి లోపలేసేయండి అని చెప్పడం అంతే. ఇదేం వక్రభాష్యం కాదు, నేనేమి ఉద్దేశాలు ఆపాదించట్లేదు దీనికి సంబంధించినటువంటి దాంట్లో. ఇద్దరు జడ్జిలతో కూడినటువంటి ధర్మాసనం ఈ విధమైనటువంటి తీర్పుని వంతారా మీద సిట్ నివేదికని ఆమోదించేసింది. ఎనీవే చెప్పాను కదా, ఇది డబ్బున్నోళ్ల అడవి, అందువల్ల కేస్ క్లోజ్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.